కానీ చిన్న చిన్న పిల్లలు ఉన్నప్పుడు కూడా అంటే పెళ్ళై వాళ్ళకి ఎన్నో సంవత్సరాలు కానీ టైం మ్యామ్ అది. సరే ఒక ఇరవై ఏళ్ళు అయింది, వైఫ్ బోర్ కొట్టింది అలా అనుకునే మగవాళ్ళు ఉంటారేమో. కానీ మొన్న మొన్న పెళ్ళిళ్ళు అయిన వాళ్ళే వీళ్ళందరూ కూడా. ఇంతకుముందు కేసు చూసినా కానీ పెళ్ళయి ఐదేళ్లకే వాళ్ళిద్దరికి డిఫరెన్సెస్ వచ్చాయి. ఇక్కడ చూస్తే పెళ్ళయ్యి ఎంతో కాలం అవ్వట్లేదు, సిక్స్ ఇయర్స్ పాప ఉంది అని చెప్పేసి చెప్తున్నారు. అండ్ ఒక సందర్భంలో పాప కూడా నా పాప కాదు అని కూడా చెప్తున్నారు. అంటే ఇలాంటి రిలేషన్స్ వైఫ్ మీదే కాకుండా పిల్లల మీద కూడా ఇంపాక్ట్ చూపిస్తాయా?
ఖచ్చితంగా చూపిస్తే చెప్పు తీసుకుని కొట్టాలి ఇట్లాంటి వాళ్ళని. చెప్పు తీసుకుని అక్కడే కొట్టాలి. ఎవరు కొట్టాలి? పెళ్ళాం కాదు కొట్టాల్సింది, ఎదురుగుండా ఉన్నాళ్ళు కదా, వాళ్ళు కూడా దేశంలో పౌరులే. మేము మీడియా అని చెప్పేసి అని మనం మనం తీసుకుంటున్నాం, కానీ మనం కూడా బాధ్యత ఉన్న మనుషులము, అక్కడ మర్చిపోతున్నాం మనము. లేదా ఈ మాట విన్న తర్వాత వాడి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ పోయి వాడిని చెప్పుతో కొట్టాల. వాడు సంసారం చేసావు కొడుక, నువ్వు పిల్లని కన్నావు, నా పిల్ల కాదు. ఎందుకంటే వాడు పట్టుబడిపోయాడమ్మా. అక్కడ పట్టుబడిన ప్రతి విధవా మాట్లాడేది ఇదే, ఆ పిల్ల మీద డౌట్ వస్తుందండి, ఇప్పుడు డౌట్ వస్తుందండి, అప్పుడు దాకా వాడికి డౌట్ రాదు, అప్పుడే డౌట్ వస్తుంది. అది పోలీస్ కేసు పెడితేనో లేకపోతే అది మీడియాకి ఎక్కితేనో నాకు ఇప్పుడు డౌట్ వస్తుందండి దీని మీద. ఇంకొకటి, వాడిని వాడు కాపాడుకోవడానికి వాడు సవ్వా లక్ష బ్లేమ్లు వేస్తూ ఉంటాడమ్మా. అది సహజంగా జరిగేటటువంటి విషయాన్ని మనం ఎప్పుడు కూడా other side of the coin నుంచి మాట్లాడేటప్పుడు ఒక విశ్లేషణ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మాటల్లోనే దొంగలు దొరికిపోతారు, ఇటు కానీ అటు కానీ. అది ఫస్ట్ మనం అది చూడాల్సిన అవసరం, అటువంటి అవసరం ఉంది. మీరు అన్నారు పిల్లలు పుట్టిన తర్వాత ఇప్పుడు ఏంటండి అని, వాడు వాడి వాయిస్ విన్నాం కదా, రెండు చుక్కలు పడితే ఎవరికైనా పిల్లలు పుడతారు అని. అంటే అంత నీచమైనటువంటి దిక్కుమాలిన నికృష్టమైనటువంటి ఆలోచనలతోటి పుట్టినటువంటి చీడ పురుగు వాడు. ఆ చీడ పురుగుని పెళ్లి చేసుకోవడం ఈ అమ్మాయి తప్పు అంటే అనొచ్చు. అమ్మాయి చెప్తుంది ఎమోషనల్ బ్లాక్మెయిల్. ఆడపిల్ల ఏం చేస్తుందండి? వాడు చచ్చిపోతాడు అంటే ఎవరికైనా భయం ఉంటుంది, అయ్యో వాడు నన్ను ఇంతగా ప్రేమిస్తున్నాడు కదా అని చెప్పేసి అని ఒక ఆశ ఉంటుంది. ఆ ఆశని చిదిమేసిన వెధవని గుడ్డలోడు తీసుకొట్టాలి తప్ప అమ్మాయిని అనుకోని ఏం లాభం మనం?
కానీ అతను చెప్తున్నారు కదా ఫోర్ ఇయర్స్ నుంచి మా ఇద్దరికి డిఫరెన్సెస్ ఉన్నాయి. సో ఈ మధ్యన రీసెంట్ గా మేము ఒక కౌన్సిలింగ్ కి కూడా వెళ్తే నేను వస్తానని చెప్పాను, కానీ ఆమె మాత్రం త్రీ క్రోర్స్ డిమాండ్ చేసింది అని చెప్తున్నారు కదా.
ఈ పాయింట్కి వచ్చావు. దీని మీద అందరిది నేను చూశాను, ఒక నలుగురు ఐదుగురు విశ్లేషణ చూశాను నేను. అమ్మ నాకు అర్థం కాక అడుగుతాను, వాళ్ళు కౌన్సిలింగ్కి వెళ్ళింది కోర్టులో డివర్స్ వేసుకొని కౌన్సిలింగ్కి పోలా, పోలీస్ స్టేషన్లో four ninety eight A case పెట్టి కౌన్సిలింగ్కి వెళ్ళా. అతగాడు ఆ అమ్మాయిని ఫిజికల్ థ్రెట్ చేశాడు, అర్థమైందా? ఆ అమ్మాయి పడిపోయి తొంటి ఇరిగిందో కాలో ఇరిగింది, ఆ అమ్మాయికి చెయ్యి ఇరిగింది, కాలు ఇరిగింది. అమ్మాయిని అమ్మాయి ప్రొటెక్ట్ చేసుకుంటానికి దిశాకెళ్ళి పెట్టింది, అర్థమైందా?
ఓకే.
దిశ అనేటటువంటి ప్రొటెక్షన్ సెల్కి వెళ్ళి బాబాయ్ వీడు నన్ను చంపేస్తున్నాడు, నన్ను రక్షించండి. దిశ అనేది ఆడపిల్లల్ని ప్రొటెక్ట్ చేయడానికే ఉంది. అటువంటి చోట పెట్టినప్పుడు వీళ్ళిద్దరు భార్యాభర్తలు కాబట్టి, అదే పక్కనోడైతే లోపలేసి ఉండి ఉండేవాళ్ళు, వీళ్ళిద్దరు భార్యాభర్తలు కాబట్టి కౌన్సిలింగ్కి పిలిచారు వాళ్ళు. కౌన్సిలింగ్కి పిలిచినప్పుడు ఆ అమ్మాయి ఏం మాట్లాడింది అని అంటే, వాడు చంపేసే సిచ్యుయేషన్లో వాడు ఉన్నాడు, ఏమ్మా కాపురం చేసుకోండి అని వాళ్ళు చెప్తా, ఎవరైనా నేనైనా అదే చెప్తా, అమ్మా ఎందుకు వచ్చిన గొడవ, కాంప్రమైజ్ అవ్వండి అని అంటే, వాడు ఆ కేసు నుంచి బయటపడడానికి వాడేమన్నాడు, ఆ మేమిద్దరు మేము మేము బరంపురం అండి కాబట్టి మేమిద్దరం అదేంటి కలిసి బతికేస్తామండి. కేసు నుంచి బయటికి రావడానికి అన్నాడు ఆ మాట, ఆ మాట అన్నాడు. Note this point, underline this point the public. నేను చెప్తే పబ్లిక్ చెప్తున్నాను నేను. వాడు కేసు నుంచి బయటపడడానికి రాజీకి వచ్చాడు, వీడేంటో చెప్పడానికి ఆ అమ్మాయి మూడు కోట్లు ఇస్తే నేను వీడితో కాపురం చెయ్యను, నాకు భరణం కింద మూడు కోట్లు ఇస్తే వీడికి ఇప్పుడే విడాకులు ఇచ్చే అవతల పారేస్తానంది. సహేతుకం మూడు కోట్లు అనేది ప్రతి ఒక్కడూ పైకి లేపి మరి మాట్లాడుతా ఉన్నాడు. నేను మాట్లాడుతున్నాను, వాళ్ళ కోట్లే భరణం ఇస్తున్నాయండి ఆడదానికి, అది చట్టరీ లీగల్ గా ఉన్నటువంటి విషయం. ఎందుకు అడగకూడదు? ఆ పిల్ల ఆ పిల్ల జీవితాన్ని నాశనం చేశాడు, ఇంకొక పిల్లని కానీ రోడ్డు మీద పడేశాడు, వాడిని ఎందుకు డిమాండ్ చేయకూడదు? అంటే డిమాండ్ చేసినంత మాత్రం ఈ అమ్మాయి పతి పాతివ్రత్యానికి అర్హురాలు కాదా? ఈ అమ్మాయి కమర్షియల్ వేలో ఆలోచించింది అనేటటువంటి ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి మీకు? అమ్మాయి బ్రతకద్దా? రేపొద్దున వీడు వదిలిపెట్టేసి వెళ్ళాడండి. సమాజంలో ఒంటరి ఆడది ఎన్ని ఫేస్ చేయాలండి? దాంట్లో ఒకటి major part financial issue. Financial గా అమ్మాయిని కుదిపేసి ఆ అమ్మాయి దగ్గర డబ్బు కూడా తీసుకుని ఈడో దిక్కుమాలిన ఒక జాతీయ అవార్డు సినిమా ఒకటి తీశాడు, అర్థమైందా? ఆ అమ్మాయి డబ్బులతోటే ఆ అమ్మాయి అప్పులు చేసి మరీ ఇచ్చారు. వాళ్ళ కుటుంబాన్ని నాశనం చేశాడు ఆర్థికంగా, ఈ అమ్మాయిని నాశనం చేశాడు. ఓ పిల్లని కానీ అక్కడ పడేసి ఈ చండాలులకి, దరిద్రపు ముండా కొడుకులకి వచ్చేటటువంటి మాయరోగం ఏంటంటేనమ్మా, పెళ్లి చేసుకోగానే అది పక్కకి వెళ్ళకూడదు అంటే ఒక పిల్లనో పిల్లనో కానీ వదిలేస్తారు, చచ్చినట్టు పడి ఉంటది. లేదా రేపొద్దున ఆ పిల్ల పిల్లోడు కోసమైనా సరే అది నోరు మూసుకొని ఉంటుంది, ఈ మనల్ని ఏ విధమైనటువంటి డిమాండ్ చెయ్యదు అనేటటువంటి ఒక నటోరియస్ క్రిమినల్ ఆలోచన అన్నమాట ఇది. చాలా మంది సంసారాల్లో నేను చూశాను, నేను కౌన్సిలింగ్ చేశాను, నేను గమనించాను కాబట్టి నేను చెప్తున్నా. అదేంటంటే లైసెన్స్ అనమాట. వాళ్ళు దిక్కుమాలిన పనులన్నీ జీవితంలో చేసేయడానికి పిల్లలు పుట్టించడం అనేది ఒక అర్హత, పిల్లలు ఒక లైసెన్స్ అనమాట వీళ్ళకి.
భార్య ఎక్కడికి వెళ్ళదు అనా?
పిల్ల అంతే, భార్య ఎక్కడికి వెళ్ళదు, అది ఇంట్లో ఉంటుంది. పిల్లల్ని పుట్టిస్తే పిల్లల కోసమే కదమ్మా ఇవాళ ఇదన్నీ పడి చచ్చేది జనాలందరూ కూడా. ఆ అమ్మాయి నాలుగు సంవత్సరాలు వాడికి విడాకు లేకుండా ఎందుకుంది? ఏ రోజుకైనా వెనక్కి వస్తాడు. అంతకుముందు ఇంకొక అమ్మాయి ఐదు సంవత్సరాలు ఎందుకు వెయిట్ చేసింది విడాకులు ఇవ్వకుండా? ఏ రోజుకైనా వస్తాడు. ఎందుకు? ఈమె కోసమా? ఆడపిల్ల, ఇక్కడ ఆడపిల్ల ఇట్లాంటి ముదురు చండాలు అందరికీ, ఇట్లాంటి దగులు బాజీ నాయలందరికీ కూడా ఒక పెద్ద సర్టిఫికేట్ అనమాట. తిట్లు తిడుతున్నానని చెప్పేసి అని మీరు ట్రోల్ చేసుకున్న నాకు బాధ లేదు. ఎంతో మంది ఆడపిల్లల కన్నీళ్లు చూసా, పసిబిడ్డల జీవితాలు రోడ్డు పాలైన చూశాను కాబట్టి ఆ బాధతోటి నేను మాట్లాడుతున్నానమ్మా.
సో మొన్న శిల్ప ఎదురు చూసినట్లే ఈ రోజు నక్షత్ర ఎదురు చూసారంటారు.
ఇవాళ ఈ అమ్మాయి మూడు కోట్లు అడిగిందనేది తప్పు పట్టే వెధవలందరికీ, పిచ్చ మొహాలందరికీ నేను చెప్తున్నాను. ఇవాళ అదే శిల్పకి ఆర్థిక సహాయం లేక ఆ అమ్మాయి ఇవాళ మీడియా ముందుకు వస్తే ఎంతో మంది దగ్గర ఆ అమ్మాయి పాపం సహాయం తీసుకోవాల్సిన దుస్థితిలోకి ఎందుకు పడింది? మరి వాడు చూస్తేనేమో బెంజ్ కార్ల మధ్యనున్న హైఫై పాష్ జీవితంలో ఐఫోన్లు తోటి వాడు షూట్లు చేసుకుంటూ బ్రహ్మాండంగా బ్రతికేశాడు. వాడికి ఎక్కడ లోటు లేదు. మరి ఈ అమ్మాయి గంజి తాగడానికి కూడా ఈ అమ్మాయికి గతి లేదు. ఈ అమ్మాయి ఇవాళ ఎక్కడికి వచ్చింది ఫైనాన్షియల్ గా నిలబడడానికి? ఇక్కడ ఈ అమ్మాయి మీద జాలి చూపిస్తాం, వాడేమి ఇవ్వలేదని. ఈ అమ్మాయి మూడు కోట్లు అడిగినందుకు ఈ అమ్మాయిని మనం తప్పుపడదామా? ఎంతవరకు కరెక్ట్ చెప్పమా, అడగ అడగమ్మా ఈ మనుషుల్ని.
కానీ మేడం ఇక్కడ ఒక చిన్న విషయం, నాలుగు సంవత్సరాలు అయినా కానీ వీళ్ళిద్దరి మధ్యన ఇంత జరుగుతుంటే నాలుగు సంవత్సరాల నుంచి ఈ అమ్మాయి మీడియా ముందుకు అసలు ఎందుకు రాలేదు?
ఎందుకు వస్తారు తల్లి? సర్దుకుపోదామనే వస్తారు. ఎవరికైనా ఓర్పున్నంత వరకు భరిస్తారు. ఒకటి రెండు, నేను నిన్ను ఒక దెబ్బ కొట్టాను, ఫోన్లే పెద్ద ఆవిడ ఏదోలే అనుకుంటాం, భయంతో ఊరుకుంటాం. మళ్ళీ రెండోసారి కొట్టాను, కొట్టిన తర్వాత నీలో ఒక వెర్షన్ వస్తుంది, ఎదురు తిరుగుదామని. మళ్ళీ అనుకుంటా ఎవడికి ఇన్ఫ్లుయెన్స్ ఉంది, ఎందుకు వచ్చిన గొడవ, నన్నే బదనాం చేస్తుందేమో, టప్ప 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 వేసి కొడుతూనే ఉన్నాను నేను. చివరికి ఏం చేస్తావు?
ఎదురు తిరుగుతాం కదా,
ఖచ్చితంగా తిరుగుతావు. ఇప్పుడు అమ్మాయి చేసింది అదే. ఓర్పు ఉన్నంత వరకు, గుప్పెట పట్టినంత వరకు పట్టింది అమ్మాయి. అమ్మాయికి ఇంకా అసలు లేదు, ఓపిక లేదు. అమ్మా ఈ అమ్మాయిని ఏమీ లేకుండా వాడు పోషించక, ఈ అమ్మాయికి శారీరక సంసార జీవితము లేక, ఈ ప్రేమలో ఈ వీడి గుడ్డు గూసు, వీడి దౌర్భాగ్యము, వీడి ఇది మొత్తం తీసుకెళ్ళి ఇంకొక దానికి దోచి పెడుతుంటే ఈ అమ్మాయి పిచ్చిదా? పెళ్లి చేసుకొని నీతో ఇంకా వీడి భాషలో చెప్పాలంటే వీడితో పడుకొని ఒక బిడ్డని గాని నువ్వు మగాడివి రాని ప్రపంచానికి ప్రూవ్ చేసి నా మొగుడు అని ఒక ట్యాగ్ వేయించుకున్న తర్వాత ఈడు పోయి అదే ఇక్కడేమో భార్యను చూస్తే మూడు రాదు, వీడికి ప్రేమ రాదు. ఇంకొక బజార్ దాన్ని లేకపోతే బజార్ మనుషుల్ని చూస్తే వీడికి ప్రేమలు తెగ వచ్చేస్తాయా? దాంట్లో చూసాం అక్క అనేటటువంటి వరుసను కూడా వదిలేసేసి వాడు అడిగాడు అని చెప్పేసి ఒక ఆడియో కూడా వచ్చింది. అది ఎంతవరకు కరెక్ట్ పక్కన పెడితే వీడు అలాంటి వాడే అనిపిస్తా ఉంది కదా. ఫస్ట్ వావి వరుసలు లేనటువంటి ఇట్లాంటి చీడ పురుగులు ప్రపంచంలో సమాజంలో ఎంతో మంది ఉన్నారమ్మా.